నోటిఫికేషన్ గురించి డిసెంబర్ 5 తారీఖున ఎంత ఎంత పాసిబిలిటీ ఉంటే, ఎంత ఒత్తిడి క్రియేట్ చేయగలిగితే, ఎట్లా ఒత్తిడి క్రియేట్ చేస్తున్నామంటే ప్రతి స్టడీ హాల్స్ అన్ని డిస్టిక్ నుంచి, అన్ని యూనివర్సిటీస్ నుంచి విద్యార్థి సంఘాలు, ఇటు కుల సంఘాలు, పొలిటికల్ పార్టీలో ఉన్నటువంటి ఒక ఏ పొలిటికల్ లీడర్షిప్ ఉంటుంది కదా, ఉద్యమం నేపథ్యం ఉన్న వాళ్ళని పిలిపించి, ఇటు మేధావులను పిలిపించి అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్లో కూర్చోబెట్టి జెన్యూన్ ఆస్పిరెంట్స్తో ఆ రోజు మాట్లాడిపించి ఈ నోటిఫికేషన్స్ ఇప్పుడు దాకా ఇవ్వకుండా ఉండడం వల్ల కొన్ని వేల మంది, లక్షల మంది నిరుద్యోగుల జీవితాలు ఆగమవుతున్నాయి. ఆల్రెడీ ఇప్పుడు 6-7 మెంబర్స్ చనిపోయినారు. సో ఇక మీదట ఇంకా లాస్ జరగకూడదంటే గవర్నమెంట్కి తక్షణంగా నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి ఒక యూనిఫైడ్ ప్రెషర్ అనేది క్రియేట్ చేయడం కోసమే ఈ యొక్క ప్రోగ్రామ్ పెడుతున్నాం. సో దానికంటే ముందు ఎవ్రీడే ఇప్పుడు మీరందరినీ ఎందుకు నిలబెడుతున్నామంటే మీరందరూ కూడా ప్లకార్డ్ పట్టుకున్నారంటేనే మీ నోటిఫికేషన్ రావాలని చెప్పేసి ఒక నిరసన కార్యక్రమం. సో ఆ రకంగా మనము ఇందిరా మనకి దీనికంటే డిసెంబర్ 5 తారీఖు కంటే ముందు మనము వాట్సాప్ ఉద్యమం ఒకసారి సెట్ చేస్తాం, ట్విట్టర్ ట్రైనింగ్ ఒకసారి ప్రోగ్రామ్ చేస్తాం, దాని తర్వాత అమరవీరుల స్తూపం దగ్గర ఇంకో రోజు ప్రోగ్రామ్ చేస్తాం. అన్ని పొలిటికల్ పార్టీ లీడర్లను వాళ్ళ స్టేట్ ప్రెసిడెంట్స్ ఉంటారు కదా, అక్కడ 50 to 100 members పోయి వాళ్ళతో ప్రెస్ మీట్ పెట్టిస్తాం. ఇట్లా రకరకాల మార్గాల్లో చేసుకుంటూ ప్రతిరోజు ఉద్యమాన్ని చేసుకుంటూ పోవాలనేది మా యొక్క ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు వరకు కన్స్ట్రక్టివ్ మూవ్మెంట్ అనేది జరగలేదు. మనం అశోక్ నగర్లో ఉన్న వాళ్ళకు దిల్సుఖ్ నగర్లో కనెక్షన్ లేదు, ఎంతమంది ఎక్కడ సఫర్ అవుతున్నాం, ఎంత చదువుతున్నాం అనేది మనకు క్లారిటీ లేదు. సో మీరు తెలంగాణ ఏపీనా అనేది పక్కన పెడితే మీరందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మనమంతా నిరుద్యోగులమే, విద్యార్థులమే కాబట్టి I request your support should be from heart. Okay, so మీరందరూ సపోర్ట్ చేయండి. మీ హాస్టల్లో పోస్టర్లు అతికించండి, 5 రూపాయలు జిరాక్స్ తీసుకొని పెడితే పెద్ద మీకు ఖర్చు ఏం లేదు. సో మనం ఒక పొలిటికల్ పార్టీ సపోర్ట్ తీసుకొని చేస్తే మనం వాళ్ళని జోకాలి. ఒకవేళ ఒక్కడిదే సపోర్ట్ తీసుకుంటే వాడు ఒక్కడే వస్తాడు, నేను ఒక్కడే వస్తా అంటేనే వాడు అక్కడ వస్తాడు, అందరూ వస్తే రాడు కదా, వాడికి మైలేజ్ రాదు కదా. సో చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి కాబట్టి ఇవి చాలా మన సొంత ఖర్చులతో చిన్న చిన్న ఏదో 500 1000 రూపాయలు పెద్ద ఖర్చులు కావు కానీ దాంతోనే చేసుకుంటూ పోతున్నాం. సో ప్రతి ఒక్క పోస్టర్ని కూడా మీరు చాలా సీరియస్గా మీ హాస్టల్లో ఫార్వర్డ్ చేయండి, వాట్సాప్లో స్టేటస్లో పెట్టండి, ట్విట్టర్ ట్రెండ్ చేసినప్పుడైనా మీరు కూర్చున్న 2 నిమిషాలైనా మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇది మా బాధ్యత కాదు, మీ అందరి బాధ్యత. మేమేం చేయగలం, అన్ని చోట్ల తిరగలుగుతాము, పోస్టర్లు ఆవిష్కరణ చేయగలుగుతాము, పర్మిషన్ తీసుకోగలుగుతాము. ఇప్పుడు మేమందరం కూడా ఆస్పిరెంట్సే, 2 మార్కులతో 3 మార్కులతో పోయిన వాళ్ళమే, మేము పొలిటికల్ లీడర్లేం కాదు. కానీ మన కోసం ఈ 23 నెలల్లో ఎవడు స్టాండ్ తీసుకున్నప్పుడు, ఏ పొలిటికల్ పార్టీ ముందుకు రానప్పుడు, ఏ సంఘం కూడా మనకు ఫైట్ చేయనప్పుడు, చేసిన 2 రోజులు 3 రోజులు మాత్రమే న్యూస్లో ఉంటుంది. 2 రోజులు న్యూస్లో ఉంటుంది, 3 రోజులు మాట్లాడుతున్నారు, 4 రోజులు యూట్యూబ్లో ఉంటుంది, కథ. మరి ఎవరు ఫైట్ చేయాలి మన కోసం అని చెప్పేసి భావించి కష్టమైనా సరే దీన్ని నిర్మించాలని చెప్పేసి మేము నడుం బిగించి మేమందరం 2 మార్కులతో 3 మార్కులతో జాబ్ పోయిన వాళ్ళే ఉన్నారు వాళ్ళు. సో మీరందరూ కూడా ఒక స్టూడెంట్ కన్సర్న్తో ఆలోచన చేసి రేపటి నుంచి మీకు టీ స్టాల్ దగ్గరైనా, హాస్టల్ దగ్గరైనా, స్టడీ హాల్ అయినా ఎక్కడ పోస్టర్ కనబడినా క్యూపిడ్ యాసెస్ ఒక మీ స్టేటస్ పెట్టుకోండి. మీ తెలంగాణ ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఏపీ ఫ్రెండ్స్ ఉండొచ్చు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది. ప్రతిరోజు ఒక ఉద్యమం లాగా పోవాలి. ఓకే.
రైట్, ఒకసారి పోస్టర్లు పట్టుకోండి, పట్టుకోండి. రండమ్మా. మధ్యలో గ్యాప్ ఉంది, ఇట్లా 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 మధ్యలో వెనకలు ఉన్న పైకి లేపు, స్ట్రేట్. రైట్, ఇవతల రా, ఇవతల రా. ఓకేనా? రైట్, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే విడుదల చేయాలి. ఓకేనా? 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే. గ్రూప్ 1 పై సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి.
సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్స్ నోటిఫికేషన్ వెంటనే, ఇంజనీరింగ్ నోటిఫికేషన్స్ వెంటనే ఓకే, రైట్ అమ్మా.
అమలు చేయాలి. అమలు చేయాలి. రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయాలి.